రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న ఎనభై ఐదు వందల కోట్ల రూపాయల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని ఆలేరు బస్టాండ్ వద్ద ఏబీవీపీ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులు రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా ఏబీవీపీ జిల్లా కన్వీనర్ జూపల్లి దీపిక మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను లక్షల మంది బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులు స్కాలర్షిప్లపై ఆధారపడి చదువుకుంటున్నారని అన్నారు. తెలంగాణలో విద్యారంగం అనేది పూర్తిగా నిర్వీర్యం అయిపోతుందని, ప్రభుత్వానికి ఫ్యాన్సీ షోలు, మందు టెండర్లు పెట్టడానికి డబ్బులుంటాయి కానీ విద్యార్థులకు స్కాలర్షిప్లు విడుదల చేయడం కాంగ్రెస్ ప్రభుత్వానికి చేత కావడం లేదని విమర్శించారు. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని, లేకపోతే సీఎం రేవంత్ రెడ్డి ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ సభ్యులు అరవింద్, శ్రావణ్, అభి, యుగేందర్, పూజిత, ప్రీతి, ఆనంద్, శివ, విద్యార్థులు, ఏబీవీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దీపికా జూపల్లి, యాదాద్రి భువనగిరి జిల్లా కన్వీనర్. మన తెలంగాణలో చూసుకున్నట్లయితే దాదాపు పదిహేను లక్షల మంది విద్యార్థులు, బలుగు బలహీన వర్గాల విద్యార్థులు స్కాలర్షిప్ ఆధారంగా చదువుతున్నారు. ఈరోజు మన తెలంగాణలో చూసుకున్నట్లయితే దాదాపు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల స్కాలర్షిప్లు పెండింగ్లో ఉన్న మన ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం పడినట్టు వ్యవహరిస్తుంది. అంతేకాకుండా ఎంతోమంది విద్యార్థులు స్కాలర్షిప్లు టైంలో టైంకి పడక వాళ్ళ ఒక ఇంటర్మీడియటే కానీ డిగ్రీయే కానీ వాళ్ళ పీజీలు పూర్తి చేసుకొని వాళ్ళ సర్టిఫికెట్లు చేతులకు రాక నానాది కష్టాలు పడడం జరుగుతుంది. తెలంగాణలో విద్యారంగం అనేది పూర్తిగా నిర్వీర్యం అయిపోతుంది. అంతేకాకుండా తెలంగాణలో ఫ్యాన్సీ షోలు పెట్టడానికి డబ్బులు ఉంటాయి, అంతేకాకుండా టెండర్లు, మందుల టెండర్లు వేయడానికి డబ్బులు ఉంటాయి, కానీ విద్యార్థులకు స్కాలర్షిప్లు వేయడానికి ఈ ప్రభుత్వానికి చేత కాదు. అంతేకాకుండా తెలంగాణలో ఒక స్కాలర్షిప్లనే కాదు, అనేకంగా విద్యార్థులు సమస్యలకు గురవుతున్నారు. మన హాస్టల్లో చూసుకున్నట్లయితే హాస్టల్లో ఒక మౌలిక వసతులు సరిగ్గా ఉండవు. అంతేకాకుండా మనం అక్కడ కాలేజ్ మేనేజ్మెంట్లు ఎంతో ఎన్నో కాలేజ్ మేనేజ్మెంట్లు మూతపడ మూతపడడానికి కారణం ఈ యొక్క స్కాలర్షిప్లు పడకపోవడమే. ఈ తె తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు అయినా కానీ ఇంతవరకు స్కాలర్షిప్లు విడుదల చేయడం లేదు. అంతేకాకుండా ఒక యజమాన్యాలతో వీళ్ళు పొత్తులు కలుపుకొని వ్యవహరిస్తున్నారు. అంతేకాకుండా మన తెలంగాణలో దాదాపు పదిహేను లక్షల విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళకి వెంటనే రియంబర్స్మెంట్ అనేది అందించాలి. ఈ ఈ తెలంగాణలో విద్యారంగాన విద్యారంగాన్ని కాపాడాలి. లేని ఎడల ఎంతటి ఉద్యమానికైనా ఏబీవీపీ ముందుకు వస్తుంది.
అందరికీ నమస్తే, నా పేరు Aravind, A B V P state executive member. ఈరోజు ఆలేరు శాఖ ఆధ్వర్యంలో ఆలేరుల ఏబీవీపీ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ స్కాలర్షిప్లు విడుదల చేయకుండా ప్రభుత్వం మొండి వైఖరి చేస్తూ ఉన్నది. ఎనిమిది వేల మూడు వందల కోట్లు స్కాలర్షిప్లు పెండింగ్లో పెట్టి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నది. మరి విద్యా సమస్యల గురించి పోరాడుతున్న చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు విద్యార్థుల గురించి పట్టించుకోవట్లేదు. మళ్ళీ ఎంతోమంది విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉన్న స్కాలర్షిప్ల కోసం ఎందుకు ఇట్లా విద్యార్థుల పట్ల మొండి వైఖరి చూపిస్తూ ఉన్నదని కూడా అఖిల భారత విద్యార్థి పరిషత్ డిమా అడుగుతూ ఉన్నది. రాబోయే రోజుల్లో మీరు ఇదే విధంగా మీ కార్యాచరణ ఉంటే మరి అఖిల అఖిల భారత విద్యార్థి పరిషత్ కూడా మిమ్మల్ని రాబోయే రోజుల్లో బయట తిరగనీయలేమని కూడా ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం. మీరు కనుక ఈరోజు ఈ సమస్య గురించి పట్టించుకోలేకపోతే మేము అవసరమైతే మీ ఇంటి ముట్టడి కూడా, రేవంత్ రెడ్డి ఇంటి ముట్టడి కూడా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కూడా నేను నీళ్ళ నీళ్ళ ఎమ్మెల్యేను నిధుల ఎమ్మెల్యే అని చెప్పుకున్నటువంటి బీర్ల ఐలయ్య మరి ఎందుకు వీళ్ళు నీకు ఓట్లు లేవని వీళ్ళ గురించి స్పందిస్తలేవా? నువ్వు ఎందుకు మరి వీళ్ళ వీళ్ళ వీళ్ళకు నీకు పట్టి పరువు లేకుండా ఎందుకు నువ్వు ఈరోజు వ్యవహరిస్తా ఉన్నావు అని కూడా బీర్ల ఐలయ్యను అఖిల భారత విద్యార్థి పరిషత్ ప్రశ్నిస్తూ ఉన్నది. నువ్వు ఎందుకు మన ఈరోజు నువ్వు ఒక ఆలేరు నియోజకవర్గాన్ని ఒక పెట్టుబడి వ్యవస్థలాగా మార్చుకున్నావు. నువ్వు ఆలేరు నియోజకవర్గం మీద ఒక వంద కోట్లు పెట్టి వెయ్యి కోట్లు సంపాదించనీకి నీ ఆలోచన విధానం ఉంది. కానీ మరి ఈరోజు విద్యార్థుల గురించి స్కాలర్షిప్ లేక లేవని తెలిసినా కూడా నువ్వు ఎందుకు స్పందిస్తలేవు? నువ్వు నిరంతరం ప్రజలను చెప్పుకున్నటువంటి నువ్వు ఈరోజు ఈ విద్యార్థుల గురించి నువ్వు ఎందుకు స్పందిస్తలేవని కూడా ఈరోజు అఖిల భారత విద్యార్థి పరిషత్ అడుగుతా ఉన్నది. నువ్వు ప్రభుత్వం సలహాదారుగా ఉన్నావు, నువ్వు ఎందుకు సలహా ఇస్తలేవు ప్రభుత్వానికి స్కాలర్షిప్ల గురించి అని కూడా ఈరోజు అఖిల భారత విద్యార్థి పరిషత్ అడుగుతా ఉన్నది. రాబోయే రోజులలో నిన్ను కూడా బయట తిరగనీయలేకుండా చేస్తామని కూడా అఖిల భారత విద్యార్థి పరిషత్ తెలియజేస్తా ఉన్నది. ఇట్లనే మీ కార్యాచరణ ఉంటే మాత్రం ఎక్కడికక్కడ అఖిల భారత విద్యార్థి పరిషత్ అడ్డుకుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతా కీ.